అసెంబ్లీలో అసెంబ్లీలో రుణమాఫీపై రచ్చ. రెండు లక్షల లోపు మాఫీ చేశామన్న మంత్రి తుమ్మల. సీఎం ఇచ్చిన మాట తప్పారంటూ సభ నుంచి బారాస వాకౌట్. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల లోపు రుణాలున్న అన్ని కుటుంబాలకు మాఫీ చేశామని వ్యవసాయ శాఖ మంత్రి అయితే తెలియజేశారు. వ్యవసాయ బడ్జెట్ పద్దులపై జరిగిన చర్చలో ఆయన మాట్లాడారు. కొన్ని నియోజకవర్గాల్లో రుణమాఫీ అమలు కాలేదన్న విపక్షాల అభ్యంతరాలకు సమాధానమిచ్చారు. దీనిపై హరీష్ రావు జోక్యం చేసుకొని రెండు లక్షల పైన రుణాలున్నవారు ఉన్నవారు పైన ఉన్న బకాయిలు చెల్లిస్తే వారికి కూడా రుణమాఫీ చే ఇక్కడ చేస్తామని సీఎం revanth reddy గతంలో స్వయంగా చెప్పారు. ఇప్పుడు తుమ్మల మాత్రం రెండు లక్షల లోపే రుణమాఫీ చేయించామని చెప్పి చెప్తున్నారు. రెండు లక్షల లోపు కూడా చాలామందికి రుణం మాఫీ కాలేదు. మంత్రి మాత్రం రుణమాఫీ పూర్తయింది అంటున్నారు. సర్కారు వైఖరిని నిరసిస్తూ వాకౌట్ చేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా రైతులకు సంబంధించి రుణమాఫీ అందరికీ అవ్వలేదని చెప్పేసి పట్టుబట్టారు. అయితే రుణమాఫీ అయితే ఖచ్చితంగా చేశామని చెప్పేసి రెండు లక్షలకు పైగా రుణాలు రుణమాఫీ చేశామని మాట తప్పారు అని చెప్పేసి హరీష్ రావు అయితే అన్నారు. రైతులకు రుణమాఫీ చేయలేమని వ్యవసాయ మంత్రి ప్రకటించారని, రెండు లక్షల పైన ఉన్న వారందరికీ కూడా సీఎం చెప్పే మాటలకు చేతలకు అయితే పొంతం లేదని అన్నారు. సీఎం మాటలు విని రెండు లక్షలకు పైగా రుణం ఉన్న రైతులు మాఫీ కోసం వడ్డీని చెల్లించారు. వీరిని కాంగ్రెస్ ప్రభుత్వం త్రిశంకు స్వర్గంలోకి నెట్టేసి ఇప్పుడు చాలామందికి రైతులకు రెండు లక్షల లోపు కూడా రుణమాఫీ కాలేదు. దీనిపై ప్రభుత్వాన్ని ప్రతిరోజు నిలదీస్తామని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా అసెంబ్లీలో పెద్ద రచ్చే జరిగింది మనకి రుణమాఫీకి సంబంధించి, రైతు రుణమాఫీకి సంబంధించి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.